నీవు అర్థం చేసుకోగలిగితే బావుండు. దానమనేది కేవలం సేవాభావంతోనే అవుతుంది. డబ్బులు పారేస్తే అవ్వదు. స్వార్థంతో చేసిన దానం వ్యర్థమవుతుంది మహిషిలాల్. ఏదైతే స్వార్థంతో చేయబడుతుందో అది సేవ కాదు. నీ ధ్యాసంతా ఈ దురాశ మీదే ఉంది. ఇప్పుడు నీ దగ్గరికి ఎవరైనా ధనవంతులొస్తే బావుంటుందని, తద్వారా నీకు కొత్త వినియోగదారులు దొరికే అవకాశం దొరుకుతుందని. అందుకే నువ్వు అస్సలు చూడనేలేదు అన్నం ఎలా వ్యర్థమవుతుందో. నువ్వు అనుకున్నావు నువ్వు చాలా డబ్బు ఖర్చు చేశావని, కాబట్టి నీ అన్నదానం సఫలమవుతుంది అని. మహిషిలాల్, వ్యాపారం పెంచుకోటానికి నువ్వు నీ నగల స్వచ్ఛత మీద ఎక్కువ శ్రద్ధ పెడితే అది పెద్ద ధర్మకార్యం అవుతుంది. నీ వ్యాపారాన్ని నిజాయితీగా చేయి నువ్వు. నిజాయితీగల వ్యాపారానికి ఎప్పుడూ వినియోగదారులకి ఎటువంటి కొదవ ఉండదు. ఎందుకంటే నీ వినియోగదారులు నీ గురించి ప్రచారం చేస్తారు. రాముడు నీకు మేలు చేయాలి.